అందరికీ నమస్కారం. కాదేది కవితకు అనర్హం అన్నట్టు సున్నా మీద కూడా కవిత్వం రాయొచ్చు అని ములుగు విశ్వనాథ శాస్త్రి గారు కవిత్వం వింటే మనకు అర్థమవుతుంది. అసలు సున్నాకి విలువెంత అని పంతులను అడిగితే సున్నాకి విలువేంటి, శూన్యం అంటాడు. కానీ సున్నా లేకుండా పంతులు లేడు, ఏ పండితుడు లేడు. అంకెల దరి చేరి అది విలువలను పెంచుతుంది, పదముల దరి చేరి పదార్థములనే కూర్చు. సున్నా పక్కన సున్నా చేరి సున్నం అయ్యే, అన్న పక్కన సున్నా చేరి అన్నం అయ్యే, ఆంధ్రాలో అన్నబియ్యం కూడా కిలో 2 అయ్యే. పది మధ్యలో దూరి పందిగా మారే, నది మధ్యలో దూకి నందిగా మారే. ప్రతి కొంపలోనూ అది తిష్టవేసింది. సున్నా లేనట్టి సంసారమే లేదు. కాంగిలోనూ దూరే, దేశంలోనూ దూరే, కమలంలోనూ దూరే. అది రాజకీయం కూడా నడుపుతూ ఉండే. పంచాయతీ నుండి పార్లమెంటు వరకు అది మెంబరై ఉండా. గుండు సున్నా అని ఎగతాళి చేయకు, గోండాగా మారి రుబాబు చేయు. ఆరంభాన సున్నా, అంత ముందున సున్నా, ఆరంభంలో సున్నా, అంతమందు సున్నా. ఇందు అందు అను సందేహమేల అండపిండ బ్రహ్మాండంలో సున్నా. సత్యం, శివం, సుందరం అన్నింటిలోనూ అది అలరారుతుంది. సున్నాతోటి ఉంది అందం, ఆనందం. జీవితంలో చివరికి మిగిలేది సున్నా. గోవిందా ముకుందా శంభో శంకరా, సున్నాలు గలవే ఈ భగవన్నామాలన్నీ. ఏడుకొండలవాడ వెంకటరమణ, నీకు నామాలతో పాటు అందు సున్నాలు లేవా? తిరుపతిలో ఎక్కు ప్రతి కొండలోనూ సున్నా, తిరిగి దిగి వచ్చే ప్రతి గుండులోనూ సున్నా. అంత మహిమగల సున్నా మరి గుడిలోనూ లేదని బడిలోనూ లేదని దిగులెందుకన్నా? గుడిలోన చేరి గుండిగా బడిలోన చేరి బండిగా మారడం దాని అభిమతం కానే కాదన్నా. కనుక గుడి గంటలో చేరి బడి గంటలోనూ చేరి మోత మోగిస్తోందన్నా. ఆ మోత నాదంలోనూ సున్నా. కాలంతో అది పరుగులెడుతోంది. ప్రతి గంట, ప్రతి దినం, ప్రతి వారం, ప్రతి పక్షం, ప్రతి మాసం, ప్రతి సంవత్సరం అన్నిటా ఉండి కాలచక్రంను అది తిప్పుతోంది. వారం వర్జ్యం అంటూ, గ్రహం గ్రహణం అంటూ పంచాంగం అంతా సున్నాలమయమే. దేహంతోటే అది అంటిపెట్టుకుని ఉండే. కంటిలోనూ సున్నా, పంటిలోనూ సున్నా, కంఠంలో సున్నా, కండరంలో సున్నా, చర్మంలో సున్నా, రక్తంలో సున్నా, దాహంలో సున్నా, మోహంలో సున్నా, రాగంలో సున్నా, అనురాగంలో సున్నా, సరసంలో సున్నా, విరసంలో సున్నా, కామంలో సున్నా, క్రోధంలో సున్నా, నర నరంలో అది జీర్ణించుకుని పోయింది అంటే నమ్మంది. రోగంలో సున్నా, దానికి చేసే వైద్యంలో సున్నా, అంగాంగమున అంటిపెట్టుకుని ఉండ దేహంతో అది దహనమగు అనిపించే. తీరా చితాభస్మం చూడ అందు కూడా కనిపించింది. మన గతులనే మార్చివేసి అది గంతులేస్తుంది. అందుకే సున్నాని తక్కువ అంచనా వేయద్దు. జై హో సున్నా, జయ జయ హో సున్నా.
ధన్యవాదాలతో వ్రాసిన వారికి, విన్న మీ అందరికీ ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.